A P మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో వివిధ పాలసీలకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. I T, textile పాలసీలకు ఆమోదం లభించనుంది. మారిటైమ్, పర్యాటకం, స్పోర్ట్స్ పాలసీల సవరణలను ఆమోదించే అవకాశం ఉంది. ప్రధాని ఆవాస్ యోజన పథకం కింద పెండింగ్ గృహాల నిర్మాణం పూర్తిపై నిర్ణయం తీసుకోనున్నారు. డిసెంబర్ పదిహేనున పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం అంశంపైన కీలక చర్చ జరగనుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Santosh.
Ravi, A P C M Chandrababu Naidu అధ్యక్షతన సచివాలయం మొదటి అయితే కనుక కేబినెట్ సమావేశం కొనసాగుతా ఉంది. ప్రధానంగా కొన్ని కీలకమైనటువంటి పాలసీలను అయితే కనుక ఇటు ఆమోదించినట్టు తెలుస్తోంది. ఈ పాలసీలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ఇటు మంత్రివర్గంలో అయితే కనుక చర్చించినట్టు తెలుస్తోంది. ఏదైతే ప్రధానంగా మార్కెట్ టైం కావచ్చు, మార్కెట్ అదేవిధంగా I T textile సంబంధించినటువంటి పాలసీలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి ఆ రూపకల్పన కావచ్చు, వీటన్నిటిపై కూడా చర్చించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక అదే విధంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలైనటువంటి ఏదైతే ఇటు మద్యంకి సంబంధించినటువంటి అంశాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపై కూడా దృష్టి సారిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. దీని వీటన్నిటిపై కూడా ఇటు ఈ యొక్క క్యాబినెట్ కి సంబంధించినటువంటి అంశంలోనే ఇటు చర్చకు వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా రాజ్యసభకు సంబంధించినటువంటి ఏవైతే నామినేషన్లు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డిస్కషన్ కూడా జరుగుతూ ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇంకా అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే కనుక ఇది ఏదైతే ఆ విద్యుత్ ఒప్పందాలపై కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి వీటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటిపై కూడా ఇప్పుడు ప్రస్తుతం కూలంకషంగా చర్చిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అంశాలతో పాటు పలు కీలకమైనటువంటి ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా నారా లోకేష్ సైతం ఆ విదేశీ పర్యటనలో భాగంగా కొన్ని ఒప్పందాలు ఏవైతే జరిగాయో వాటితో పాటు అదేవిధంగా సిఆర్డి అథారిటీ సిఆర్డిఏ అథారిటీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాటికి సంబంధించినటువంటి ఆమోదం, వీటన్నిటిపై కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది.
Right, thank you Santosh.